Hi friends, welcome to Shyam Institute daily current affairs. మరి ఆగస్టు పద్దెనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్ మనం చూస్తే, దక్షిణార్ధ గోళ దేశాల కోసం అంతర్జాతీయ అభివృద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అంటే మూడవ third voice of the global south summit జరిగింది మన భారతదేశం క్రమంలో చెప్పడం జరిగింది. పదిహేను వేల అడుగుల నుంచి పోర్టబుల్ ఆసుపత్రిని పారాడ్రాప్ అంటే పారాడ్రాప్ అంటే అర్థమైందంటే పైనుండి వైమానిక దళం ద్వారా తీసుకెళ్ళి ఒక సంబంధించినటువంటి ఒక పోర్టబుల్ ఆసుపత్రి అంటే భీష్మ అంటే అని చెప్పేసి అంటాం, దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అంటే ఒక రవాణా మార్గం ద్వారా అంటే రోడ్డు రవాణా ద్వారా కానీ చేరడానికి వీలు లేని ఒక ప్రాంతంలో ఇంటీరియర్ ప్లేసెస్లో ఒక ఆసుపత్రిని అంటే అత్యవసర ఆసుపత్రిని ఏర్పాటు చేస్తున్నారు అనమాట. అది పోర్టబుల్ ఆసుపత్రి అంటే అది పదిహేను వేల అడుగుల నుంచి ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన విషయం చూద్దాం. NASA Marshall innovation award two thousand twenty ఫోర్ని ప్రదానం చేయడం జరిగింది, మన భారతీయుడికి రావడం జరిగింది. దానికి సంబంధించిన విశేషం. కర్ణాటక సీఎం సిద్ధరామ సిద్ధరామయ్య పైన విచారణకు అనుమతి ఇవ్వడం జరిగింది మనకి ఆ రాష్ట్ర గవర్నర్, కర్ణాటక గవర్నర్ అయినటువంటి తావర్ చంద్ గెహ్లాట్. మనకేంటంటే ఇక్కడ మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మూడా అనే ఒక కేసు ఉంటుంది. ఆ కేసు పైన మూడా కేసు అంటాం దాన్ని. సో మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో అక్రమంగా కొంచెం భూమిని తీసుకున్నారు వాళ్ళ భార్య పేరు పైన అని చెప్పి ఇక్కడ సిద్ధరామ పైన సిద్ధరామయ్య పైన కేసు వచ్చింది. ఇక స్వీడన్లో ఒక విచిత్రమైనటువంటి ఒక ప్రతిపాదన వచ్చింది. ఏంటంటే మీరు దేశాన్ని వీడండి, మేము డబ్బులు ఇస్తామని చెప్పి వలస గురించి, మైగ్రేషన్స్ ఏవైతే అది ఒకటి మనకు ప్రధానమైన వార్త ఉంది. భారతదేశంలో తొలి విద్యుత్ మైక్రో కార్ అయినటువంటి రాబిన్ని ఒక విజయవంతంగా అభివృద్ధి చేయడం జరిగింది, పరీక్షించడం జరిగింది కింగ్స్ అనే సంస్థ. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ అనే ఒక సంస్థను త్వరలో నెలకొల్ప నెలకొల్పబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇవన్నీ మనకి ఆగస్టు పద్దెనిమిది two thousand twenty current affairs headlines. ఇప్పుడు వివరంలోకి వెళ్దాం. సో దక్షిణార్ధ దేశాల దక్షిణార్ధ దేశాల కోసం అంతర్జాతీయ అభివృద్ధి కేంద్రం ఇది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతిపాదన చేశారు, ఏర్పాటు చేస్తున్నట్లు. సో ఏంటి ప్రతిపాదన విద్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకి సో రీసెంట్గానే మన ఇది ఇదే నెలలో ఆగస్టు నెలలో August seventeen third voice of the third voice of global south అని చెప్పేసి గ్లోబల్ సౌత్ ఈ మీటింగ్ జరిగిందండి. Third voice of the global south meeting జరిగింది.
Third voice of the global south ఒక సమితి అని చెప్పేసి అంటాం, సదస్సు అంటాం. ఇది వర్చువల్ ద్వారా జరిగింది. August seventeen two thousand twenty four మన భారతదేశమే వర్చువల్ ద్వారా నిర్వహించింది. భారత్ నిర్వహించింది వర్చువల్ ద్వారా, అంటే online లో జూమ్ జూమ్ మీటింగ్ లాగా అనుకోండి. ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే జనవరిలో, టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో రెండు సదస్సులు జరిగినాయి. సంవత్సరంలో రెండు సదస్సులు జరిగినాయి, ఇది మూడవది అనమాట. సో మరి గ్లోబల్ నార్త్ అంటాం, గ్లోబల్ సౌత్ అంటాం. ప్రపంచవ్యాప్తంగా ఇది అంటే భౌగోళికంగా విభజించింది కాదు, అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందుతున్న దేశాల సంబంధించినటువంటి విషయంలో నిర్వహించింది. ఆర్థికంగా ఆర్థిక తారతమ్యాలతో దీన్ని ఏర్పాటు చేసిందని చెప్పొచ్చు. మరి గ్లోబల్ నార్త్ అంటే ఏంటంటే అభివృద్ధి చెందిన దేశాలు, సంపన్న దేశాలు. అండ్ గ్లోబల్ సౌత్ అంటే అర్థం ఏంటంటే అభివృద్ధి చెందుతున్న దేశాలు అండ్ పేద దేశాలు మనం గ్లోబల్ సౌత్ దేశాలు అని చెప్పి అంట. నార్త్ అంటేనో గ్లోబల్ నార్త్ అంటేనో అభివృద్ధి చెందిన దేశాలు, ఇది గ్లోబల్ నార్త్ అంటాం. గ్లోబల్ నార్త్ అంటే మళ్ళీ అమెరికా దేశము, కెనడా దేశము, ఈ ప్రాంత దేశాలే కాదు, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాలు కూడా మన గ్లోబల్ నార్త్ దేశాలు అయితే, ఎందుకు అభివృద్ధి చెందినాయి కాబట్టి. అయ్యో మళ్ళీ న్యూజిలాండ్ అంటే మళ్ళీ ఆస్ట్రేలియా అంటే మనకు దక్షిణార్ధ గోళంలో ఉంటుంది కాబట్టి మళ్ళీ అట్లా అనుకోవద్దు. అండ్ గ్లోబల్, ఇది గ్లోబల్ నార్త్ అభివృద్ధి చెందిన దేశాలు, సంపన్న దేశాలు. గ్లోబల్ సౌత్ అంటే పేద దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు. సదస్సు నిర్వహించడం జరిగింది. వందకు పైగా దేశాలు హాజరైనాయి, వందకు పైగా దేశాలు హాజరైనాయి, వంద ప్లస్ అన్నమాట హాజరైనాయి. online లో భారత ప్రధాని ప్రసంగించారు ప్రధాన ప్రధాన ఉపన్యాసాన్ని. ఇందులో టెక్నాలజీ అనేది ఒక నా ఒక ప్రాంతాన్ని కాదు, అన్ని ప్రాంతాలకు షేర్ చేయబడాలనేది ఒక విషయం. వాణిజ్య సహకారం చేసుకోవాలి, వాణిజ్య సహకారం చేసుకోవాలి, తక్కువ వడ్డీకి రుణాలు అందించడం అనేది ఈ దిశగా ఉండాలని చెప్పి మనకి దక్షిణార్ధ గోళాల దేశాలకు అంతర్జాతీయ అభివృద్ధి కేంద్రం ఏర్పాటు చేయాలి. తద్వారా మనకు దక్షిణార్ధ గోళ దేశాల మూడో వర్చువల్ సదస్సులో భారత ప్రధాని ప్రసంగించడం జరిగింది. ఆఫ్రికా ఖండంలోని దేశాలు, లాటిన్ అమెరికా దేశాలు, ఆసియా ఆసియా ఖండంలో ఇజ్రాయెల్, దక్షిణ కొరియా మినహా, అంటే ఇజ్రాయెల్, దక్ష జపాన్, దక్షిణ కొరియా దేశాలు మినహా అన్ని దేశాలు హాజరైనాయి ఆసియా ఖండం నుండి. ఓషనేషియా అనే ప్రాంతం నుండి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ మినహా మిన అన్ని దేశాలు హాజరైనాయి. మొత్తానికి అయితే వందకు పైగా దేశాలు హాజరైనాయి. లాటిన్ అమెరికా దేశాలు హాజరైనాయి, కానీ అమెరికా దేశం హాజరు కాదు. ఎందుకోసం అది సంపన్న దేశం కిందకి, గ్లోబల్ నార్త్ కిందకి వస్తాయి. ఆఫ్రికా ఖండం అంటే మనకి ఒక ఒక డార్క్ కాంటినెంట్, చీకటి ఖండంగా పిలుస్తాం. అభివృద్ధికి ఇంకా అభివృద్ధి చెందుతున్నటువంటి ఖండంగా చెప్తాం కాబట్టి మనకి ఆ విషయం అనమాట. అందుకు ఆ దేశాల వాళ్ళు కూడా హాజరయ్యారు. ఇదండి మనకి సో ఉద్దేశం ఏంటంటే మనం లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. అయినా మళ్ళీ కూడా నెక్స్ట్ current affairs కూడా డిస్కస్ చేద్దాం దీనిపైన ఇంకేమైనా అప్డేట్ ఉంటే. ఓకే, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ ఓకేనా, సో భారత సైన్యం, భారత ప్రభుత్వం స్వదేశంగా ఏం చేసిందంటే భీష్మ అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి భీష్మ అని చెప్పేసి అటువంటి భీష్మ అంటే ఇక్కడ ఏంటని ఇక్కడ భీష్మ అని చెప్పేసి అంటే H B H I S H M, Bharat Health Initiative Sahyog Hita Maitri అంటాం. మరొకసారి రాసుకుందాం. ఏంటంటే ఒక డేరా లాగా ఉంటుంది, ఒక టెంట్ లాగా ఉంటుంది. టెంట్ లాగా ఉండి ఏం చేస్తామంటే ఇలా అన్ని అత్యవసరమైన మందులు ఉంటాయి. ఒక డెబ్బై రెండు రకాల అత్యవసర మందులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మన లాస్ట్ టైం జనవరి ఇరవై రెండున జనవరి ఇరవై రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న అయోధ్య రామాలయం అయోధ్యలో ప్రారంభించబడ్డప్పుడు చాలామంది వచ్చారు కాబట్టి ఇది అక్కడ పెట్టారు అనమాట. ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఇబ్బంది అయింది, మన ఒకరు అనుకోని కూడా అనుకో అనుకోకుండా ఏమైనా జరగ ఆరోగ్యపరంగా పరమైన ఎవరికైనా ఇబ్బందులు వచ్చినాయంటే వెంటనే అక్కడ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తారనమాట. ఇట్లా మనం భీష్మ తయారు చేసినాం. భీష్మ అంటే అబ్రివేషన్ ఉందండి, Bharat Health Initiative for Sahyog Hita and Maitri అని చెప్పేసి అంటారు. సో ఈ భీష్మ ప్రాజెక్ట్ అనేది ఏంది అంటే ఇక్కడ మరి ఇక్కడ భారత సైన్యం వాయుసేన వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ప్రపంచంలోనే మొట్టమొదటి పోర్టబుల్ ఆసుపత్రిని ఒక దగ్గర నెలకొల్పారు. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇది ఒక పదిహేను వేల అడుగుల నుంచి పోర్టబుల్ ఆసుపత్రిని ఇక్కడ పారాడ్రాప్ విధానం ద్వారా, పారాడ్రాప్ అంటాం, అంటే పైనుంచి కిందికి ఇక్కడ కిందికి కింది కింద విసిరేసినట్టు కాదు, పారాచూట్ దా పారాచూట్ సాయంతో కిందికి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది కాదు. వెంటనే అక్కడ అత్యవసర సేవలు అందిస్తారు. భారత సైన్యం వాయుసేన వాళ్ళు ఈ యొక్క ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అనే కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రపంచంలో మొట్టమొదటి పోర్టబుల్ ఆసుపత్రిగా గుర్తించబడింది భీష్మ. ఇది C one thirty J super Hercules రవాణా విమానం ద్వారా పంపిస్తారు అనమాట ఇక్కడ. సో మరి భీష్మ ప్రాజెక్టు సెవెన్ అంటే ద్వారా మనకి ఏంటంటే ఇక్కడ డెబ్బై రెండు క్యూబులు డెబ్బై రెండు క్యూబులు ఆ విధంగా ఈరోజు భారత సైన్యం వాయుసేన పరిధిలోకి వచ్చినాయి. రెండు వందల మందికి కూడా అక్కడ ఆరోగ్య సేవలు అందించవచ్చు అనమాట ఒక క్యూబ్ ద్వారా, అంటే ఒక భీష్మ ద్వారా. అంత ఇంపార్టెన్స్ ఉంటుంది, అన్ని మందులు ఉంటాయి అందులో. కొన్ని కొండలు ప్రాంతాలు ఉంటాయి, లేకపోతే మన ఒక్కోసారి డిజాస్టర్స్ ఏమైనా విపత్తులు అయితే అక్కడ ఆసుపత్రులు ఉండవు. అలాంటప్పుడు ఏంటంటే ఈ భీష్మ సాంకేతికత మనకు చాలా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు అనమాట. ఇది ఒక ఘనత అనమాట, ఒక సూపర్లేటివ్స్ కిందకి, ఒక అత్యున్నతమైన విషయాల కిందకి వస్తుంది. అబ్రివేషన్ పరంగా కూడా భీష్మ అనేది ఇంపార్టెంట్. ఈ నెక్స్ట్ వచ్చేసి నాసా సంస్థ వాళ్ళు. నాసా అంటే ఇక్కడ అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏర్పాటు చేయబడింది ఈ సంస్థ NASA. National Aeronautics National Aeronautics Space Administration అని చెప్పేసి అంటే మన నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అని చెప్పేసి అంటే మన స్పేస్ అడ్మినిస్ట్రేషన్. మరి ఈ సంస్థ వాళ్ళు ఒక space administration NASA nineteen fifty ఎయిట్లో ఏర్పాటు చేసింది అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ. నాసా మార్షల్ ఇన్నోవేషన్ అవార్డు ఇచ్చింది అనమాట. అంటే ఆవిష్కరణ విషయంలో ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళకి అవార్డు ఇస్తారు. ఈ అవార్డుని ఒక గుంటూరుకు చెందినటువంటి ఖగోళ భౌతిక శాస్త్రవేత్త, ఆస్ట్రానమీ అండ్ ఫిజిస్ట్ ఆస్ట్రాన్ ఒక ఎవరండి వారు, శ్రీ సింగం శ్రీకాంత పానికి ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది అనమాట, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. కాబట్టి మనకి చాలా ఇంపార్టెంట్ అవార్డుగా ఈసారి, అంటే ఈ అవార్డు భారతీయుడికి వచ్చింది, మన తెలుగు వారికి వచ్చింది కాబట్టి మనకి ఇంపార్టెంట్గా ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య పైన ఒక విచారణకు అనుమతించడం జరిగింది గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ అండి. ఎవరండి కర్ణాటక గవర్నర్ వచ్చేసి ఎవరండి ఇక్కడ? కర్ణాటక ముఖ్యమంత్రి అంటే సిద్ధరామయ్య వారు. సిద్ధరామయ్య గారు వీరు కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. సీఎం గవర్నర్ వచ్చేసి ఎవరంటే ఇక్కడ థావర్ చంద్ గెహ్లాట్. కర్ణాటక గవర్నర్ ఎవరు ఎవరండి? థావర్ చంద్ గెహ్లాట్. థావర్ చంద్ గెహ్లాట్, సో కర్ణాటక గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ ఒక సంబంధించిన కేసు ఉందన్నమాట. అంటే వీళ్ళ భార్య పైన, ఎవరు సిద్ధరామయ్య భార్య గారు, వారు ఏం చేశారంటే ఈ యొక్క మూడ అంటారు, మూడ మూడ అంటే ఇలా రాస్తారు, మూడ అంటారండి. మూడ అంటే Mysore urban development authority, Mysore నగరాభివృద్ధి సంస్థ. ఏం చేశారంటే ఇక్కడ స్థలాన్ని కొంత స్థలాన్ని అక్ర అక్రమంగా ఆమె తీసుకుంది ఈ సిద్ధరామయ్య గారి భార్య అని చెప్పేసి ఒక కేసు వచ్చింది. ఇప్పుడు ఆ కేసు పైన ఇప్పుడు వీరిపైన కేసు నమోదైంది వీళ్ళ భార్య పైన. అప్పుడు ఈ యొక్క ఇతను ముఖ్యమంత్రి కాబట్టి వీరిపైన కూడా విచారణ చేయాలని చెప్పేసి గవర్నర్ అనుమతించడం జరిగిందనమాట. ఈ యొక్క మూడా స్థలాల పంపిణీ అక్రమాలపై ఘటన జరిగింది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ప్రకారం కేసు నమోదైంది. దీని ద్వారా మనకి ఏంటంటే ఈ మధ్య కాలంలో ఫ్రెండ్స్ మనందరూ తెలుసు, ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ని భారతీయ న్యాయ సమితిని మార్చారు. Code of the criminal procedure C R P C అంటే కదా, C R P C code of the criminal ప్రొసీజర్ని మనకి ఏమని మార్చారంటే భారతీయ నాగరిక సురక్ష సమితిని మార్చారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ పేరుని ఎలా మార్చారంటే ఇక్కడ మార్చడం జరిగారు, కొన్ని సెక్షన్లు కూడా మార్చారు. భారతీయ సాక్ష్య దినంగా మార్చి జూలై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి అమలు చేస్తున్నారు ministry of the home affairs వాళ్ళు, కేంద్ర హోంశాఖ వాళ్ళు. ఇలాంటి క్రమంలో బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ న్యాయ భారతీయ నాగరిక సురక్ష సంహిత సెక్షన్ టూ థౌజండ్ అంటే భారతీయ నా నాగరిక సురక్ష సంహిత టూ థౌజండ్ ట్వంటీ త్రీలోని సెక్షన్ టూ వన్ ఎయిట్ ప్రకారం వీరిపైన కేసు నమోదు కావడం జరిగిందనమాట. వారిపైన, వీరి యొక్క సిద్ధరామయ్య పైన, వారి భార్య పైన. ఆ విషయం ఇక్కడ ఇంపార్టెన్స్గా ఉంటుందండి. నెక్స్ట్ చూద్దాం. మీరు దేశం వీడండి, మేము డబ్బులు ఇస్తాం. స్వీడన్ దేశ విచిత్ర ప్రతిపాదన చేస్తుంది. ఎందుకోసం అంటే వలసల నియంత్రణ గురించి. ఈ మధ్య కాలంలో కూడా వలసల నియంత్రణ గురించి బ్రిటన్ దేశం ఒక ఒక సంబంధించిన బిల్లును ఆమోదించింది. బ్రిటన్ దేశం ఏ ఏ యొక్క బిల్లును ఆమోదించింది అంటే రువాండా బిల్ అంటామండి. రువాండా బిల్, రువాండా బిల్ అంటారండి. రువాండా బిల్, రువాండా బిల్ ఎందుకోసం అంటే ఈ బ్రిటన్ దేశం ఆమోదించింది Rwanda bill two thousand twenty four. ఏంటంటే రువాండా బిల్, రువాండా దేశంలో, రువాండా దేశ రాజధాని కిగాలిలో బ్రిటిషర్ వాళ్ళకి కొన్ని ఆస్తులు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి అనమాట. అక్కడ పోయి పని చేయాలన్నమాట. ఇక్కడ ఎవరైతే అక్రమంగా బ్రిటన్కి వచ్చినారో అక్కడ పంపిస్తారు అనమాట. అది రువాండా బిల్. సో మనకి రిషి సునాక్ బ్రిటన్కి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ బిల్లు ఆమోదించబడింది. ప్రజెంట్ బ్రిటన్ ప్రధాని అయితే కీర్ స్టార్మర్. మరి వలసల నియంత్రణ గురించి స్వీడన్ కొత్త పథకం ఇచ్చారు. వేరే దేశాల్లో పుట్టి ప్రస్తుతం స్వీడన్లో నివాసం ఉంటున్న పౌరులు దేశం వీడితే కొంత సొమ్మును ప్రభుత్వం బహుమతిగా అందజేస్తుంది. ఎంత సొమ్ము అంటే పదివేల స్వీడిష్ క్రోనార్లు అంటారు. క్రోనార్ స్వీడ్ స్వీడిష్ యొక్క స్వీడన్ యొక్క కరెన్సీ ఏంటండి? క్రోనార్. ఎనభై వేల రూపాయలు అనమాట మన భారత కరెన్సీలో అంతా ఇస్తారనమాట. మీరు వెళ్ళండి, మీరు వేరే దేశాలు, మా దేశం పెట్టి వెళ్ళి అనుకోండి, మీరు అక్రమంగా వచ్చారు, మిమ్మల్ని జైలు పెట్టలేము, కాబట్టి మీరు వెళ్ళండి మర్యాద మర్యాదగా వెళ్తే మీకు అంత ఇస్తామని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది ఒకటి మనకి ఇంపార్టెంట్గా ఉంటుందండి. కొన్ని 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 ఏంటంటే విభిన్నంగా ఉంటాయి కొన్ని కొన్ని చట్టాలు కానీ అమలు కానీ అవి అడుగుతున్నాడు ఎగ్జామినేషన్లో. కొన్ని యాక్సెప్ట్ చేయని ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ మధ్యకాలంలో ఫ్రాన్స్ దేశంలో ఒక అబార్షన్ చట్టం, అంటే అబార్షన్ని లీగలైజ్ చేశారు. అంటే రాజ్యాంగ హక్కుగా ప్రకటించుకోవడం జరిగింది. అంటే గర్భ విచ్ఛిత్తి చేసుకోవడం, అబార్షన్ చేసుకోవడం అనేది. అది ఏ దేశం అంటే ఫ్రాన్స్ దేశం. అది ఎగ్జామ్లో అడగడం జరిగింది మొన్న ఏపీపీఎస్సి మనకి గ్రూప్ టూలో అడగడం జరిగింది. ప్రపంచంలో తొలిసారిగా ఇక్కడ అబార్షన్ని ఒక చట్టబద్ధత చేసినటువంటి తొలి దేశం అంటే ఫ్రాన్స్ దేశం. అలాంటి క్వశ్చన్ ఉంటుంది కాబట్టి ఇంపార్టెంట్గా ఉంటుందండి స్వీడన్ దేశం. స్వీడన్ రాజధాని అంటే మనకు స్టాక్హోమ్ అండి. స్వీడన్ రాజధాని స్టాక్హోమ్. స్టాక్హోమ్ అనేది స్వీడన్ రాజధాని. స్వీడన్ కరెన్సీ వచ్చేసి క్రోనార్. ఈ నోబెల్ బహుమతుల్ని, నోబెల్ ప్రైజెస్ని ఇచ్చే దేశం కూడా ఏదంటే ఇక్కడ స్వీడన్ దేశమే. ప్రతి సంవత్సరం కూడా ఇది ఎందుకోసం అంటే అక్టోబర్ నెలలోనే నోబెల్ అవార్డుని ప్రకటిస్తారు, డిసెంబర్ పదిన ప్రదానం చేస్తారు. భారత్లో తొలి విద్యుత్ మైక్రోకార్ రాబిన్ని ఒక మనకి తయారు చేయడం జరిగింది, పరీక్షిస్తూ ఉన్నారు. రాబిన్ అండి మన భారతదేశంలో స్వదేశంగా అభివృద్ధి చేసినటువంటి విద్యుత్ కారు అని చెప్పొచ్చు. మైక్రో కార్ చూడండి, మైక్రో కార్ అంటే చిన్నగా ఉంటుంది అనమాట మైక్రో కార్. ఇప్పుడు మనకి టాటా వాళ్ళ గ్రూపులు, టాటా మోటార్స్లో నానో కార్ ఉంటుందా, నానో కార్ కానీ ఇంకా ఇలా సగం ఉందని చెప్పొచ్చు ఈ కారు. సో మరి ఇది ఇది ఏ సంస్థ వాళ్ళంటే బెంగళూరుకు చెందినటువంటి వింగ్స్ ఈవీ అనే సంస్థ. ఈవీ అంటే మనకి ఏం కాదండి, ఎలక్ట్రిక్ వెహికల్స్ అని అంటే వస్తుంది ఈవీ అంటే. ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బెంగళూరులో విడుదల చేయబోతున్నట్టు ప్రకటించడం జరిగింది ఈ సంస్థ. దీని ఉద్దేశం ఏంటంటే శూన్య కాలుష్యం అంటే జీరో పొల్యూషన్ అనమాట. అంటే జీరో కార్బన్ ఎమిషన్స్ ఉంటాయి, ఎలాంటి ఒక కర్బన ఉద్గారాలు విడుదల కావు. ఇంకొక విషయం ఏంటంటే ఇది తక్కువ రహదారి స్థల వినియోగం, అంటే పెద్దగా లేదు కాబట్టి మనకు రహదారులు చిన్న రహదారులు కూడా వెళ్తుంది సో అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఈ రెండు కారణాలతో మనకి ఇక్కడ ఇంపార్టెన్స్ రాబిన్ అనే కార్ని అభివృద్ధి చేశారు. రాబిన్ అంటే ఒక పక్షి కూడా ఉంటుంది my dear friends. Robin అంటే ఒక పక్షి. ఈ పక్షి ఏంటంటే మనకు బ్రిటన్ దేశ బ్రిటన్ దేశ జాతీయ పక్షి ఏంటంటే రాబిన్ అనండి. ఈ మధ్య కాలంలో అమెరికా వాళ్ళు తమ పక్షిగా బాల్డ్ ఈగల్ని ప్రకటించడం జరిగింది. బాల్డ్ ఈగల్ని, so bald eagle so bald eagle అనేది ఇటీవల కాలంలో ఏ దేశం అధికారికంగా తమ పక్షిగా ప్రకటించుకుందంటే అమెరికా. సో మరి రాబిన్ అనే పక్షి అంటే బ్రిటన్ దేశం. కివి అంటే మనకు కివీస్ అంటాం, పండ్లు ఉంటాయి, కివీస్ అంటే పక్షులు ఉంటాయి, అవి న్యూజిలాండ్ దేశం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మన దేశంలో విద్యుత్ వాహనాల వినియోగం గురించి మనకు ఫేమ్ ఇండియా అనే కార్యక్రమాన్ని మన భారత ప్రభుత్వం తీసుకొచ్చింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. FAME India faster adoption of the manufacturing electric vehicles in India అని చెప్పేసి అంటాం. ఓకేనా.
యంగ్ ఇండియా స్పోర్ట్స్ అనే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకోసం అంటే ఈ మధ్య కాలంలో తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సో మనకి అమెరికా దేశం పర్యటించారు. అమెరికా దేశంతో పాటుగా వస్తున్నప్పుడు మళ్ళీ దక్షిణ కొరియా దేశం కూడా వెళ్ళి వచ్చాడు. దక్షిణ కొరియా అంతకన్నా ముందు లండన్కి వెళ్ళి వచ్చాడు, అంటే బ్రిటన్కి వెళ్ళాడు. అయితే మరి ఇక్కడ Young India sports already Young India skill development university already ఒక శంకుస్థాపన చేశారు. మనకి రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలో ఇక్కడ ఇక్కడ మనకి మీర్ఖాన్ పేటలో ఉన్నటువంటి బేగరి కెంచలో దాన్ని శంకుస్థాపన జరిగింది. అది ఏమంటారు, ఇది Young India skill development university. దీనికి బోర్డ్ ఆఫ్ the governors చైర్మన్గా ఈ సంస్థకు మనకి ఆనంద్ మహీంద్ర కూడా నియమితులు కావడం జరిగింది. మరి అదేవిధంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇది ఫ్యూచర్ సిటీగా, ఫోర్త్ సిటీగా చెప్తున్నటువంటి నగరం. ఈ ఫ్యూచర్ సిటీ అనేది ముచ్చర్ల కేంద్రంగా కాబోతుంది, హైదరాబాద్ కేంద్రంగా అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఫ్యూచర్ సిటీ, భవిష్యత్ నగరం, లేదా నాలుగో నగరం అంటున్నాం. ఎందుకోసం అంటే హైదరాబాద్ ఉంది, సికింద్రాబాద్, సైబరాబాద్ నగరం అయింది. ఇప్పుడు నాలుగో నగరము హైదరాబాద్లో నిర్మిస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఒక ఫోర్త్ సిటీలో రెండు వందల ఎకరాలను ఏర్పాటు చేస్తాము. స్పోర్ట్స్ సైన్స్ మెడిసిన్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తారు. And Korean national uni sports university చేత సాంకేతిక భాగస్వామిగా ఉంది. అంటే దక్షిణ కొరియాలో ఒక నా స్పోర్ట్స్కి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాంటి ఒక దక్షిణ కొరియాలోని యూనివర్సిటీతో ఒక సాంకేతికంగా భాగస్వామ్యమై అలాంటి కోర్సెస్ ఇక్కడ అందించి తద్వారా ఒక క్రీడలకి ప్రోత్సహిస్తారని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. ఇంపార్టెన్స్ అండి. మన దేశంలో కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో ఖేలో ఇండియా అనే కార్యక్రమం ద్వారా కూడా క్రీడల్ని ప్రోత్సహిస్తున్నారు. కానీ మనం రీసెంట్గా జరిగిన ముప్పై మూడు ఒలింపిక్ క్రీడల్లో మనకి సో పథకాల సంఖ్య అనేది మనకి చాలా దేశాలతో పోలిస్తే మనకు తక్కువ వచ్చింది. అలాంటి నేపథ్యం, ఓకేనా, ఇంపార్టెన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్టుల్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కసరత్తులు చేస్తున్నట్టు, కసరత్తులు అంటే ఏంటంటే ప్రయత్నం చేస్తున్నాం, ప్రపోజ్ చేస్తున్నాం అని చెప్పేసి కేంద్ర పౌర విమానయాన శాఖ కసరత్తులు చేస్తుంది అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఏడు కొత్త ఎయిర్పోర్ట్లు. సో మరి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో మనకి ఒక విజయనగరంలో, విజయవాడ దగ్గర గన్నవరంలో ఉంది, విశాఖపట్నంలో ఒక విమానాశ్రయం ఉంది. అంటే అఫ్ కోర్స్ విశాఖపట్నంలో ఉన్న విమానాశ్రయం నావీ దగ్గర, నావీ పర్ప నావీలో అలా ఆధీనంలో ఉంటుంది. మరి విజయ ఇప్పుడు మనకి విజయనగరం విశాఖపట్నం మధ్యలో మనకి ఇప్పుడు ఒక భోగాపురం వద్ద ఒక గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ప్రారంభం కాబోతుంది. అండ్ కర్నూలు ఓర్వకల్ వద్ద మనకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఏర్పాటు అవుతున్న నేపథ్యం ఉంది. ఆల్రెడీ ప్రారంభించబడడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకా ఒక రాజమండ్రిలో కూడా విమానాశ్రయం ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఇలాంటి క్రమంలో పుట్టపర్తి సత్యసాయి దగ్గర కూడా ఒక విమానాశ్రయం ఉంది, సత్యసాయి సంబంధించిన.
పుట్టపర్తి దగ్గర. మరి ఇంకా ఇది కూడా పౌర విమానయాన శాఖ ఆధీనంలో తీసుకొని భావిస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మరో ఏడు కొత్త ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేసుకోవాలని ప్రధానమైన ఉద్దేశం ఉంది. అది శ్రీకాకుళం, దగదండి, కుప్పం, నాగార్జున సాగర్లో అభివృద్ధి చేసే ప్రతిపాదన చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకా తుని అన్నవరం, మరి ఇక్కడ సత్యదేవుడి ఆలయం ఉన్నటువంటి అన్నవరం, తుని అన్నవరం, తాడేపల్లిగూడెం, ఒంగోలులో కూడా అవకాశాలను పరి పరిశీలిస్తున్నట్లు కేంద్ర పౌర విమాన శాఖ ప్రకటించడం జరిగింది. యూనియన్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అంటాం. ప్రజెంట్ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఎవరు పనిచేస్తున్నారంటే కింజారపు రామ్మోహన్ నాయుడు గారు. ఎవరంటే కింజారపు రామ్మోహన్ నాయుడు గారు. మరి వరుసగా రామ్మోహన్ నాయుడు గారు అండి, రామ్మోహన్ నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు. సో వరుసగా మూడు సార్లు కూడా మీరు శ్రీకాకుళం నుండి లోకసభ ఎంపీ అయి ఇప్పుడు చిన్న వయసులోనే థర్టీ సిక్స్ ఇయర్స్ వయసులోనే అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిగా ఇప్పుడు పనిచేస్తున్నారు ఈ యొక్క మంత్రివర్గంలో, నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో. ఆ విషయం గమనించండి. మన భారతదేశంలో అయితే ఇక్కడ పౌర విమానయానాన్ని అందరికి అందుబాటులోకి తీసుకురావాలి, సామాన్యుడికి సైతం అని చెప్పేసి కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. ఉడాన్ ఆర్సీఎస్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్ర ప్రకటించి టూ థౌజండ్ సెవెంటీన్ నుండి అమలు చేస్తున్నారు. ఉడాన్ ఆర్సీఎస్ అని చెప్పేసి అంటాం. ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అని చెప్పేసి అంటామండి. ఉడే దేశ్ కా హిందీ వర్డ్ అండి ఇది. ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అండి, ఆమ్ నాగరిక్, ఆమ్ నాగరిక్ అని చెప్పేసి. అండ్ ఆర్సీఎస్ అంటే అర్థమైందంటే ఇక్కడ రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ అని చెప్పేసి అంటామండి. రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ అని చెప్పేసి అంటాం, రీజనల్ కనెక్టివిటీ స్కీమ్. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. ఇక అమరావతి నిర్మాణానికి ఏడీబీ, ప్రపంచ బ్యాంక్ రుణం ఇచ్చే విషయంగా దిశగా ఆంధ్రప్రదేశ్ అండ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అండ్ పదిహేను వేల కోట్ల ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేయడం జరుగుతుందని చెప్పి వార్త ప్రధానంగా ఉందండి. ఎందుకోసం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్లో కేంద్ర బడ్జెట్ యూనియన్ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఒక రాష్ట్రానికి అమరావతి నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లను అలకేట్ చేయడం జరిగింది, కేటాయింపు జరిగింది. అది కేటాయింపు అనేది ఏడీబీ అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అండ్ ప్రపంచ బ్యాంక్ నుండి రుణం రూపంలో అందబోతుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం గ్యారెంటీ ఉంటుంది అనమాట. ఏడీబీ అంటే ఏంటి ఫ్రెండ్స్ అంటే ఇక్కడ A D B Asian Development Bank, Philippines రాజధాని మనీలాలో ఈ సంస్థ ఉంటుంది, ఫిలిప్పైన్లో. మరి మసత్సుగు అసకావా, ఓకేనా, మసత్సుగు అసకావా అనేవారు ఏడీబీకి ప్రజెంట్ అధ్యక్షుడిగా ఉన్నారు. అండ్ వరల్డ్ బ్యాంక్ ప్రపంచ బ్యాంక్. సో మరి ప్రపంచ బ్యాంక్ అనేది వాషింగ్టన్ డీసీ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి దీనికి ప్రజెంట్ అధ్యక్షుడు మన భారతీయుడైనటువంటి అజయ్ బంగా అజయ్ బంగా ఉన్నారండి. పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎస్ అండి, మనకి జూనియర్ పురుషుల హాకీ టీం కోచ్గా పిఆర్ శ్రీజేష్. ఫ్రెండ్స్ మనందరూ తెలుసు ఒలింపిక్ క్రీడల్లో మనకి రీసెంట్గా ముప్పై మూడు ఒలింపిక్ క్రీడల్లో మన భారత పురుషుల హాకీ టీం మరో కాంస్యాన్ని సాధించడం జరిగింది. ఈ క్రమంలో మరి గోల్ కీపర్ అయినటువంటి పిఆర్ శ్రీజేష్ ఎంతో ఎంతో కృషి చేయడం జరిగింది. సో ఇలాంటి క్రమంలో వీరు తన రిటైర్మెంట్ కూడా ప్రకటించారు తన యొక్క కళ నిజమైన క్రమంలో. సో అలాంటి పిఆర్ శ్రీజేష్ గారు మరి భారత ఒక మనకి పురుషుల హాకీ టీంలో గోల్ కీపర్ ఉన్న వీరు రిటైర్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు జూనియర్ పురుషుల హాకీ టీంకి కోచ్గా నియమితులు కావడం జరిగింది పిఆర్ శ్రీజేష్ గారు. జెర్సీ నెంబర్ వచ్చి సిక్స్టీన్ అండి, చాలా ఫేమస్ అది. సో ఇలా మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లో భారత పురుషుల టీం పురుషుల టీంలో సభ్యుడైనటువంటి భారత పురుషుల హాకీ టీంలో సభ్యుడైనటువంటి వీరు ఇప్పుడు భారత జూనియర్ పురుషుల హాకీ టీంకి కోచ్గా నియమితులు కావడం జరిగింది. స్పోర్ట్స్ అప్డేట్లో మనకి ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి Lok Sabha speaker constitutes new parliamentary committees for two thousand twenty four twenty five. Already మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసినాం. మనకి ఒక ప్రజాపద్దుల కమిటీ, ఒక ప్రజా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అంటే మన నైన్టీన్ ట్వంటీ అంటే పురాతనమైనటువంటి ఒక కమిటీ పార్లమెంట్ అంటే ప్రజాపద్దుల కమిటీ. లోకసభ రాజ్యసభ సభ్యులు ఇద్దరు ఉంటారు ఇందులో. పబ్లిక్ ఒక పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అంటారు పిఎస్సి. పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి చైర్మన్గా కేసీ వేణుగోపాల్ నియమితులు కావడం జరిగింది. సో మరి కేసీ వేణుగోపాల్ అలపూజ నుండి లోకసభ సభ్యుడు, కాంగ్రెస్ కాంగ్రెస్ చెందినవారు, ప్రతిపక్షం వాళ్ళే ఉంటారనమాట ఈ యొక్క ప్రజాపతుల కమిటీకి. లాస్ట్ టైం అధీర్ రంజన్ చౌదరి ఉన్నారు, వారు కూడా కాంగ్రెస్ నాయకుడే. మరి ఇప్పుడు ఆల్రెడీ చెప్పుకున్నాగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి చైర్మన్ వచ్చేసి కేసీ వేణుగోపాల్ నియమితులు కావడం జరిగింది. ఈ లోకసభ స్పీకర్ నియమిస్తాడు ఈ కమిటీని. మనకు ప్రజెంట్ లోకసభ స్పీకర్ అంటే ఓం బిర్లా గారు అండి. ఈ యొక్క ఓం బిర్లా గారు పద్దెనిమిది Lok Sabha speaker. Committee on the estimates అంటే అంచనాల కమిటీకి ఎవరు చైర్మన్ ఉన్నారంటే సంజయ్ జైస్వాల్. పబ్లిక్ అండర్టేకింగ్స్ అంటే సంస్థలు అనమాట, వివిధ వివిధ ప్రభుత్వ రంగ సంస్థల పైన ఉన్నటువంటి దానికి చైర్మన్ ఎవరంటే Bhagwant Panda. And committee on the welfare of the O B Cs అంటే ఇక్కడ వెనుకబడిన తరగతుల కమిటీ సంక్షేమం పైన కమిటీకి ఎవరంటే చైర్మన్ గణేష్ సింగ్. ఎవరంటే గణేష్ సింగ్ సత్నా. అండ్ సత్నా అంటే లోకసభ, సత్నా అనే లోకసభ నియోజకవర్గం నుండి గెలిచాడు అతను, ఓకేనా, Ganesh Singh. And committee on the well welfare of the S Cs and S Ts అంటే షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల సంక్షేమం పైన కేంద్ర పార్లమెంటరీ కమిటీకి చైర్మన్ ఎవరంటే ఇక్కడ ఒక ఫాగన్ సింగ్ ఫాగన్ సింగ్ కులస్తే వీరు మండల్ అనే నియోజకవర్గం నుండి గెలవడం జరిగింది అనమాట. సో ఈ పేర్లు మనకి ఇంపార్టెంట్ అండి. సంజయ్ జైస్వాల్, భగవంత్ పాండా అండ్ గణేష్ సింగ్ అండ్ ఫగ్గన్ సింగ్ కులస్తే, ఓకేనండి. వీళ్ళు ఏ కమిటీలకి ఏందనేది ఇక్కడ ఇంపార్టెంట్గా ఉంటుంది. కేసీ వేణుగోపాల్ అయితే ఈ నాలుగు ఈ కమిటీలు అయితే గుర్తుపెట్టుకోవాలి చైర్మన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ seventeenth international earth science olympiad జరిగిందండి. మరి seventeenth international earth science olympiad జరిగితే ఇది మనకి ఆగస్టు ఒకన eight to sixteen two thousand twenty ఫోర్లో మనకి చెన్నైలో చైనాలో జరిగింది. మన భారతదేశంలో నలుగురు వెళ్ళారు. సో ఈ యొక్క ఎర్త్ సైన్స్ ఒలింపియాడ్లో పాల్గొనడానికి, అంటే ఒక సైన్స్ ఒలింపియాడ్ అని చెప్పుకోవచ్చు ఇది మనకు శాస్త్రీయ పరిజ్ఞానం పైన అక్కడ వివిధ ప్రాజెక్ట్స్ సిద్ధం చేస్తారు, ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట వాళ్ళకి. మన సైన్స్ ఫేర్ స్కూళ్ళల్లో సైన్స్ ఫేర్ ఎలా జరుగుతుందో అలా అనమాట. గుజరాత్, కేరళ, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ నుండి నలుగురు విద్యార్థులు వెళ్ళారు. ఆగస్ట్ ఎయిట్ టు సిక్స్టీన్ జరిగింది. ఇందులో మనకి మూడు గోల్డ్ మెడల్స్ వచ్చినాయండి, మూడు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అండ్ ఒక మూడు గోల్డ్ మెడల్స్ అండ్ మరి కాంస్య పథకం వచ్చింది ఒకటి ప్రతి ఒక్కరికి, అండ్ టూ సిల్వర్ మెడల్స్ వచ్చినాయి. మొత్తం చూసినట్లయితే మూడు ప్లస్ ఒకటి అంటే ఒకటి అంటే ఇక్కడ ఈచ్ నలుగురికి నాలుగు కాబట్టి నాలుగు అండ్ రెండు సిల్వర్స్ అంటే మొత్తం కూడా ఇక్కడ ఆరు మూడు తొమ్మిది మెడల్స్ వచ్చినాయండి ఇది మనకి. సో మనకి సెవెంటీన్త్ ఇంటర్నేషనల్ ఎర్త్ సైన్సెస్ మన భారతదేశానికి. సో మనం ఈ రీచ్ అవుట్ అనే కార్యక్రమం ద్వారా దాన్ని మనం అభివృద్ధి చేస్తూ ఉన్నాం మన దేశంలో పిల్లలకి ఒక శాస్త్రీయ పరిజ్ఞానాన్ని. అంటే ఈ యొక్క ఇంటర్నేషనల్ ఎర్త్ సైన్స్ ఒలింపియాడ్లో ఎవరు పాల్గొంటారు, ఏ ఏ ఏ సంబంధించిన విద్యార్థులు పాల్గొంటారంటే దేశవ్యాప్తంగా తొమ్మిదో తరగతి నుండి పన్నెండో తరగతి ninth class to twelfth class మధ్యలో చదువుతున్న వాళ్ళు, నైన్త్ క్లాస్ అండ్ నుండి ట్వెల్త్ ట్వెల్త్ క్లాస్ మధ్య చదువుతున్న వాళ్ళకి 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 ఇంట్రెస్ట్ని బట్టి ఒక వాళ్ళు చేసే సంబంధించినటువంటి శాస్త్రీయ దృక్పథం, పరిజ్ఞానం, ప్రాజెక్ట్ వారికి ఎన్నిక చేస్తారనమాట. ఎంపిక చేసి పంపిస్తారు వాళ్ళకి. దీన్ని రీచ్ అవుట్ అనే కార్యక్రమం, పృథ్వీ విజ్ఞాన కార్యక్రమాలు కూడా తోడ్పడతాయి అన్నమాట మన భారతదేశంలో పిల్లల్లో, విద్యార్థుల్లో శాస్త్రీయ విజ్ఞానాన్ని అభివృద్ధి చేయడం చేసుకోవడానికి. రీచ్ అవుట్ అంటారు, రీచ్ అవుట్ అండ్ పృథ్వీ విజ్ఞాన్ అంటారండి. పృథ్వీ విజ్ఞాన్ అంటే పృథ్వీ స్కీమ్. దాని పృథ్వీ స్కీమ్కి అబ్రివేషన్ ఏంటంటే పృథ్వీ పృథ్వీ విజ్ఞాన్, పృథ్వీ పిఆర్ఐటిహెచ్ అంటే పృథ్వీ అవుతుంది, విఐ అయితే విజ్ఞాన్ ఈ కార్యక్రమం. అండ్ రీచ్ అవుట్ కార్యక్రమం, రీచ్ అవుట్ అంటే రీసెర్చ్ చేస్తారు, ఎడ్యుకేషన్, ట్రైనింగ్ ఇస్తాం అండ్ అవుట్ రీచ్ అని చెప్పేసి అంటాం. ఇది ఈ కార్యక్రమాల ద్వారా వీళ్ళని ఎంపిక చేసి వాళ్ళకి మంచి శిక్షణ ఇచ్చి అంతర్జాతీయ స్థాయిలో ఇలా మనకి ఓకేనా మన భారత యొక్క విద్యార్థుల్లో శాస్త్రీయ పరిజ్ఞానాన్ని ప్రపంచానికి ఆకర్షించే విధంగా చేస్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి ఆగస్టు పద్దెనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉన్న current affairs. Thank you.